Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. ముఖం అందంగా, కాంతివంతంగా, తెల్లగా మెరవాలంటే మనం వేల కొద్ది డబ్బును ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. మన ఇంటిలోనే సహజ సిద్ధంగా కొన్ని చిట్కాలను ఫాలో అయితే మంచి ఫలితాన్ని పొందవచ్చు. కాస్త ఓపికగా ఇప్పుడు చెప్పే ఈ చిట్కాను ఫాలో అయితే ముఖం మీద నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్, మొటిమలు, మొటిమల కారణంగా వచ్చిన నల్లని మచ్చలు, సన్ ట్యాన్ ఇలా అన్ని రకాల సమస్యలకు చెక్ పెట్టవచ్చు. కాస్త ఓపికగా ఈ చిట్కాను ఫాలో అయితే చాలా తక్కువ ఖర్చుతో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా తెల్లని అందమైన ముఖాన్ని సొంతం చేసుకోవచ్చు. దీనికోసం మనం కేవలం నాలుగే నాలుగు ఇంగ్రీడియంట్స్ ఉపయోగిస్తున్నాం. అవి మనకు సులభంగా అందుబాటులో ఉండేవి. మనం ముందుగా టమాటాని తీసుకోవాలి. ఈ రెమెడీలో టమాటా జ్యూస్ని ఉపయోగిస్తున్నాం. టమాటా చాలా బాగా సహాయపడుతుంది. ఎక్స్ఫోలియేషన్ గుణాలు కలిగి ఉండటం వలన మృత చర్మ కణాలను తొలగిస్తుంది. సహజ సిద్ధమైన ఆమ్లాలు సిట్రిక్ మరియు మాలిక్ ఆమ్లం సమృద్ధిగా ఉండటం వలన చర్మాన్ని సున్నితంగా ఎక్స్ఫోలియేట్ చేస్తుంది. విటమిన్ ఏ, సి మరియు కే సమృద్ధిగా ఉండటం వలన చర్మం మీద అదనంగా ఉండే నూనెను తొలగిస్తుంది. ఇక ఆస్ట్రిజెంట్ లక్షణాలు ఉండటం వలన రంధ్రాలను బిగించి చర్మ ఆకృతిని మెరుగుపరచడంలో సహాయపడుతుంది. ముఖ్యంగా ఈ ప్యాక్ వేసవి కాలంలో కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. నల్లని మచ్చలను తొలగించడానికి సహాయపడుతుంది. అంతేకాకుండా టమాటాలో అధిక శాతం నీరు ఉండటం వలన చర్మాన్ని తేమగా ఉంచుతుంది. యాంటీ ఆక్సిడెంట్స్ ముఖ్యంగా లైకోపిన్ సమృద్ధిగా ఉండటం వలన ఫ్రీ రాడికల్స్ కారణంగా జరిగే నష్టం నుంచి చర్మాన్ని రక్షిస్తుంది. ఈ విధంగా మనం టమాటా నుంచి జ్యూస్ తీసుకోవాలి. ఇక ఆ తర్వాత అర స్పూను తేనె వేయాలి. తేనె కూడా చర్మ సంరక్షణలో చాలా అద్భుతంగా పనిచేస్తుంది. చర్మానికి తేమను అందించటమే కాకుండా సున్నితమైన ఎక్స్ఫోలియేటర్గా కూడా పనిచేస్తుంది. ఇక మొటిమలు, నల్లని మచ్చలు తొలగించటానికి తేనెలో యాంటీబ్యాక్టీరియల్ లక్షణాలు సమృద్ధిగా ఉంటాయి. చర్మాన్ని అంటే చర్మం టోన్ సమంగా ఉండేలా చేయటంలో సహాయపడుతుంది. పిగ్మెంటేషన్ సమస్యతో బాధపడే వారికి ఈ ప్యాక్ చాలా బాగా సహాయపడుతుంది. తేనె చర్మాన్ని కాంతివంతంగా మెరిసేలా చేయటానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మృత చర్మ కణాలను తొలగించడానికి సహజ సిద్ధమైన ఎక్స్ఫోలియేటర్గా పనిచేస్తుంది. శోథ నిరోధక లక్షణాలు ఉండటం వలన చర్మం చికాకు లేకుండా, ఎర్రదనం లేకుండా చేస్తుంది. అలాగే వడదెబ్బ నుంచి చర్మాన్ని రక్షిస్తుంది. ఇక ఆ తర్వాత అర స్పూను బియ్యపిండి తీసుకోవాలి. బియ్యపిండి ఒకవేళ లేకపోతే శనగపిండి అయినా వాడవచ్చు.
బియ్యపిండి మనకు వంటింట్లో చాలా విరివిగానే లభ్యమవుతుంది. ఇది సున్నితమైన ఎక్స్ఫోలియేట్గా పనిచేసి చర్మం మీద ఉన్న మృత చర్మ కణాలను తొలగించి చర్మం రంగును సమం చేయటానికి చాలా బాగా సహాయపడుతుంది. ఇక చర్మం మీద ఉన్న అదనపు నూనెను తొలగించడానికి కూడా చాలా బాగా సహాయపడుతుంది. యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఉండటం వలన మొటిమలు లేకుండా చేస్తుంది. చర్మాన్ని బిగుతుగా చేసి స్థితిస్థాపకత ఉండేలా చేసి వృద్ధాప్య లక్షణాలు ఆలస్యం అయ్యేలా చేసి చర్మం యవ్వనంగా ఉండటానికి సహాయపడుతుంది. ఇక మొటిమల నియంత్రణలో సహాయపడటమే కాకుండా చర్మాన్ని ఎండ దెబ్బ నుండి కాపాడుతుంది. ఇక ఆ తర్వాత కాఫీ పౌడర్ తీసుకోవాలి. మనం ఇన్స్టెంట్ కాఫీ పౌడర్ తీసుకున్నాం. ఏ కంపెనీ కాఫీ పౌడర్ అయినా పర్వాలేదు. మనం రెండు రూపాయల ప్యాకెట్ వేస్తున్నాం. కాఫీ కూడా చర్మ కాంతిని మెరుగుపరచడానికి చాలా బాగా సహాయపడుతుంది. రక్త ప్రసరణను పెంచి వృద్ధాప్య లక్షణాలను ఆలస్యం చేసి చర్మం యవ్వనంగా ఉండేలా చేస్తుంది. దీనిలో ఉండే కెఫిన్ రక్తనాళాలను బిగుతుగా చేసి నల్లటి వలయాలు లేకుండా చేస్తుంది. నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్, మొటిమల కారణంగా వచ్చే మచ్చలను తొలగించడానికి చాలా బాగా సహాయపడుతుంది. చర్మం మీద దుమ్ము, ధూళి, మలినాలను తొలగించడానికి కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మనం తీసుకున్న టమాటా జ్యూస్లో తేనె, బియ్యపిండి, కాఫీ పొడి వేసాం కదా, ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలిసాక ముఖానికి పట్టించి పది నిమిషాలు అలా వదిలేయాలి. ఆ తర్వాత చల్లని నీటిని ముఖం మీద జల్లుతూ రబ్ చేస్తూ ముఖాన్ని శుభ్రం చేసుకోవాలి. ఈ విధంగా వారంలో రెండు లేదా మూడు సార్లు చేస్తూ ఉంటే ముఖం మీద నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్, మొటిమలు ఇలా అన్ని రకాల సమస్యలకు చెక్ పెట్టవచ్చు. ముఖ్యంగా వేసవిలో ఈ ప్యాక్ వేసుకోవటం వలన సూర్యకిరణాల కారణంగా కలిగే నష్టం నుండి మన చర్మాన్ని కాపాడుకోవచ్చు. కాబట్టి మీరు కూడా ఈ ప్యాక్ వేసుకుని ఇప్పుడు చెప్పిన ప్రయోజనాన్ని పొందవచ్చు. చాలా తక్కువ ఖర్చుతో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ముఖం మీద నల్లని మచ్చలను, పిగ్మెంటేషన్ తొలగించి ముఖం కాంతివంతంగా మెరిసేలా చేసుకోవచ్చు. మనం ఇంటి దగ్గరే కాస్త శ్రద్ధ పెడితే సరిపోతుంది. కాబట్టి మీరు కూడా ఈ ప్యాక్ ట్రై చేయండి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి.